నేను మీ శ్రీకాంత్. బీరకాయ మొక్క లఫ ఈజిప్టియాక లేదా లఫ సైలైండ్రకా అనేది పుట్టగతిగా ఆసియా, ఆఫ్రికా ప్రాంతాలకు చెందిన గొప్ప కూరగాయ పంట. ఇది వివిధ వంటకాల్లో ఉపయోగపడటమే కాకుండా దాని ఆరోగ్య ప్రయోజనాలు మరియు పారిశ్రామిక ఉపయోగాల వల్ల ప్రాచుర్యం పొందింది. బీరకాయ మొక్క వివరాలు. శాస్త్రీయ నామం లఫ ఈజిప్టియాక లేదా లఫ సైలైండ్రకా. కుటుంబం కకర్బటిసియై, దొండకాయ కుటుంబం. పుట్టిన ప్రదేశం ఆసియా మరియు ఆఫ్రికా ప్రాంతాలు. బీరకాయ మొక్క లక్షణాలు. ఒకటి. తీగలు, వైన్స్. బీరకాయ మొక్క తేలికగా పైకి ఎదుగుతుంది మరియు కడ్డీ లేదా మేడపై ఆడుతుంది. దీని తీగల పొడవు ఆరు నుండి పది మీటర్ల వరకు ఉంటుంది. రెండు. ఆకులు, లీవ్స్. ఆకులు పెద్దవిగా ఉండి లోబెట్టుగా ఉంటాయి. ఇవి ఐదు నుండి ఏడు లోపల విడిపోయిన సేపలతో కనిపిస్తాయి. మూడు. పువ్వులు, ఫ్లవర్స్. పువ్వులు అందంగా ఉండి పసుపు రంగులో ఉంటాయి. ఇది ఒంటరిగా లేదా సమూహంగా కనిపిస్తాయి. పురుష పువ్వులు మరియు మహిళా పువ్వులు విడివిడిగా ఉంటాయి. నాలుగు. పండ్లు, ఫ్రూట్స్. పండు పొడవుగా ఆకుపచ్చ రంగులో ఉండి మృదువుగా ఉంటుంది. వృద్ధి దశలో ఇది కూరగాయగా వాడతారు, కానీ పూర్తిగా పరిపక్వమైన తర్వాత గొరగాయ తయారీకి ఉపయోగిస్తారు. ఐదు. విత్తనాలు, సీడ్స్. విత్తనాలు చిన్నవిగా నలుపు లేదా గోధుమ రంగులో ఉంటాయి. బీరకాయ మొక్క పెంపకం. ఒకటి. మట్టి. బీరకాయ మొక్క మంచి డ్రైనేజింగ్ కలిగిన, సేంద్రియ పదార్థాలు ఎక్కువగా ఉన్న మట్టిలో బాగా పెరుగుతుంది. పీహెచ్ స్థాయి ఆరు పాయింట్ సున్నా నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండాలి. రెండు. తేమ అవసరాలు. తడి మట్టిని ఇష్టపడుతుంది, కానీ నీరు నిల్వ ఉండకూడదు. మూడు. ఉష్ణోగ్రత. బీరకాయ వేడి మరియు ఆరని వాతావరణంలో బాగా పెరుగుతుంది. ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉత్తమం. నాలుగు. విత్తనాలు నాటడం. విత్తనాలను రెండు నుండి మూడు సెం మీ లోతుగా నాటాలి. నాటిన ఏడు నుండి పది రోజుల్లో మొలకలు రావడం ప్రారంభమవుతుంది. ఐదు. ఆధారం. తీగలు విస్తరించడానికి తగిన ప్రదేశం లేకపోతే మేడలు లేదా కడ్డీలను ఉపయోగించాలి. బీరకాయ మొక్క జాగ్రత్తలు. ఒకటి. నీటి సరఫరా. సమృద్ధిగా నీరు ఇవ్వాలి, కానీ అదుపు తప్పకుండా చూసుకోవాలి. వర్షాకాలంలో అధిక నీరు నిలిచితే వేర్లు పాడవుతాయి. రెండు. ఎరువుల యాజమాన్యం. మొదట్లో నత్రజని ఎక్కువగా ఉన్న ఎరువులను ఉపయోగించాలి. పూల దశలో ఫాస్ఫరస్ మరియు పొటాషియం ఎక్కువగా ఉండే ఎరువులు ఉపయోగించాలి. మూడు. పురుగుల నివారణ. తామర పురుగులు, స్వాభావిక పురుగు, ఆకునరులు వంటి కీటకాలను నివారించేందుకు నీమ్ నూనె లేదా సేంద్రియ పద్ధతులు వాడాలి. ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి. పోషకాలు. బీరకాయలో విటమిన్ ఏ, విటమిన్ సి మరియు పీచు అధికంగా ఉంటాయి. ఇది కాలేయం, కిడ్నీ శక్తిని మెరుగుపరుస్తుంది. రెండు. తక్కువ కాలరీలు. బీరకాయ తక్కువ కొవ్వు శాతం కలిగి ఉండి బరువు తగ్గే ఆహారంగా అనువైనది. మూడు. ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థ. పీచు అధికంగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ సజావుగా పనిచేస్తుంది. నాలుగు. విషతత్వ నివారణ. దీని పండు శరీరంలో ద్రవాల శుద్ధికి సహాయపడుతుంది. ఉపయోగాలు. ఒకటి. ఆహారంలో పచ్చడి, కూరగాయలు, వేపుడు మరియు సూప్లలో బీరకాయ వాడుతారు. రెండు. పారిశ్రామిక ఉపయోగాలు. పరిపక్వమైన బీరకాయతో బొరగాయలు తయారు చేస్తారు. ఇవి పర్యావరణ అనుకూలమైనవిగా ప్రసిద్ధి పొందాయి. మూడు. ఔషధ ప్రయోజనాలు. ఆయుర్వేదంలో ఇది శరీర శుద్ధి మరియు చర్మ సంబంధిత సమస్యల నివారణకు ఉపయోగిస్తారు. సంక్షిప్తంగా, బీరకాయ మొక్క పండించడం సులభం మరియు ఇది ఆరోగ్యకరమైన ఆహారముగా పనిచేస్తుంది. పారిశ్రామిక మరియు ఆరోగ్య ప్రయోజనాలు దీన్ని మరింత విలువైనదిగా చేస్తాయి. Thank you for watching. Please subscribe.